Hi, this is Jai Kanna. I'm senior wellness coach. So since two thousand nine నుంచి నేను హెర్బల్ లైఫ్ షేక్ని తీసుకుంటా ఉన్నాను. సో ఈరోజు షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే దాని గురించి సో ఒక చిన్న వీడియో. సో చాలామంది చాలా రీజన్స్తో షేక్ తీసుకుంటూ ఉంటారు. సో ఒకళ్ళు వెయిట్ లాస్ అవ్వాలని, కొంతమంది మీల్ రీప్లేస్మెంట్గా, లేదా కొంతమంది బరువు పెరగాలని, లేదా కొంతమంది వెయిట్ మెయింటైన్ చేసుకోవాలని పెరగకుండా ఉండటానికి. సో చాలామంది చాలా రీజన్స్తో తీసుకుంటూ ఉంటారు. షేక్ చాలా రకాలుగా మనం మేక్ చేసుకోవచ్చు. ఈ షేక్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. దీనిలో chocolate, vanilla, mango, strawberry, rose kheer, then అలానే కుల్ఫీ ఫ్లేవరు, ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. మనకి ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ తీసుకొని స్టార్ట్ చేయొచ్చు. సో తీసుకునేది కూడా జెన్యున్ హెర్బల్ లైఫ్ అసోసియేట్ ఎవరైతే ఉన్నారో, హెర్బల్ లైఫ్ కోచ్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ ప్రొడక్ట్స్ వస్తాయి. సో ఆ ఫీల్ కూడా బాగుంటుంది. సో జనరల్ మనం ఈ కామర్స్ సైట్లో వాటిలో కూడా కంపెనీ రికమెండ్ చేయట్లేదు. ఎందుకోసమనంటే దీనికి thirty days back money guarantee ఉంటుంది, thirty days money back guarantee ఉంటుంది. సో మనం యూజ్ చేసిన తర్వాత మనకి ఏదైనా రిజల్ట్స్ రాలేదని అంటే కనుక, అంటే ప్రాపర్ వేలో కోచ్ చెప్పిన పద్ధతిలో ఫాలో అయితే so thirty days money back guarantee కూడా ఉంటుంది. సో దీని మీద లేబుల్లో కూడా ప్రింట్ అయి ఉంటుంది thirty days money back guarantee అనేది. సో అలానే ప్రొడక్ట్స్ ప్రతి దాని మీద కూడా, ప్రతి ప్రొడక్ట్స్ మీద కూడా ఈ కామర్స్ సైట్లో సో జెన్యున్ కంపెనీ సేల్ చేయట్లేదు. త్రూ హెర్బల్ లైఫ్ కోచ్ని, హెర్బల్ లైఫ్ కోచ్ని, హెర్బల్ లైఫ్ అసోసియేట్ని, సో నా ద్వారాను అలా కోచ్ల ద్వారా మాత్రమే హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ అనేది మార్కెట్ ప్లేస్లో రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు జనరల్గా నేను ఎలా షేక్ చేసుకుంటాను, సో కొంతమంది కస్టమర్లకి గైడ్ చేస్తూ ఉంటాం. సో కోచ్ ఎందుకు కావాలని అంటే ఈ షేక్ ఉంటుంది, దీని మీద ప్రిపరేషన్ కూడా రాసి ఉంటుంది, ఎట్లా షేక్ చేసుకోవాలి ఏంటి అనేది. కానీ వ్యక్తిగతంగా మన అలవాట్లు ఏంటి, మనం ఎన్నింటికి తింటాం, మన స్లీప్ ఎలా ఉంటుంది, వాటర్ ఇంటేక్ ఎంత తీసుకుంటాము, సో మన ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కోచ్ మనల్ని అడిగిన తర్వాత అప్పుడు మనకి ఇలా చేసుకోమని చెప్పి సో కోచ్ చెప్పడం జరుగుతూ ఉంటుంది.